నాకు అర్థం కాదు కానీ ఏం మాట్లాడుతున్నా నీకు? అవునా, నీకు మెచ్యూరుండి మాట్లాడుతున్నా లేదా?
చెప్తున్నా కదా నా తప్పైంది.
అరే అన్ని టైర్ల గాలి పూరి అన్ని టైర్.
కనిపిస్తుంది అన్న ఇదైతే.
నాకేం సంబంధం భయ్ నీతో నా పాలన ఇంతమంది ఉన్నారు, నాకేం అవసరం వీళ్ళతో మాట్లాడనీకి?
కావాల అవు మళ్ళా నా బండిలో సౌండ్ వస్తున్నా. స్వామి స్వామి వీడెందుకు తీస్తున్నా? వీడెందుకు తీస్తున్నా?
ఎర్రా వాడు ఎర్రా, ఎటు పోయిండ్రా వాని గుంజరా పోరా, వాని గుంజరా.
స్ట్రేట్ రా, స్ట్రేట్ రా. పైకొని జరుగు, జరుగు. అరే ఏమైంది? ఏమైంది?
ఏమైందన్నా?
ఏమైంది? ఎక్కడ నీది ప్రాపర్?
ఏమైందన్నా?
ఏడిపోతున్నావు?
దానికి వచ్చినామన్నా.
ఏడా డ్యామ్కి వచ్చినావు?
ఏమైందన్నా?
ఏం చేసినావు ఇప్పుడు ఆడ?
వీడియో
కంపెనీ ముంగడ ఏం చేసినావు?
నేనేం చేసినా?
ఆ? ఏం చేసినావు?
నేనేం చేసినా?
పిల్లగాడు వచ్చి చెప్పలే నాకు?
ఏ పిల్లగాడు?
మా పిల్లగాడు వచ్చి చెప్పలేదా?
ఏం చేసినా ఫస్ట్ అది చెప్పానా?
కట్టు కొట్టినావా? గుద్దు వచ్చినావా? కావాలంటున్నావా? మీ పిల్లల్ని చచ్చిపోతే ఎవరి బాధ్యత?
వచ్చినామన్నా.
ఎక్కడన్నా? కంపెనీ కాడా? మేము చూస్తలేమా? ఆపిస్తున్నాం మేము. ఎక్కడ నీది? మెల్లగా రావాలి.
మెల్లగానే వచ్చినా స్వామి. అన్నా
వాడు వచ్చి నాకు ఎందుకు చెప్తాడు మరి? మా పిల్లగాడు ఆడ జర్రసేపు అయితే చచ్చిపోతున్నాడు.
ఓరన్నా అన్న ఇప్పుడే మేమేడే ఏం చేసినామన్నా?
ఎవడు బాధ్యత? ఏం చేయలే కాదు, నిన్ను ఎందుకు ఆపినా? నాకేం అవసరము?
పిల్లగానికి
ఇంతమంది రోడ్డు మీద వస్తుంటే నేను ఒక్కరిని ఎందుకు ఆపినా? నేను నిన్ను ఒక్కరిని నేను ఎందుకు ఆపినా? ఏం లేదు, ఓ పోరాన్ని చంపుతుండే పోరాడు, ఓ పోరాన్ని చంపుతుండే.
చాలా మీ అన్న
లోకల్ అన్నా ఇది, మెల్లగా పోవాలి, చిన్నగా రావాలి.
అరే మెల్లగానే పోయినా అన్న నేను.
మెల్లగా పోతేనే ఆపినా? నాకేం అవసరం? నేను ఓవర్టేక్ చేసుకొని వచ్చి ఆపనీకి.
నేను ఆపించిన పిల్లల్ని ముందు ఫోన్ చేసి పిలిపించిన.
అన్న, నేను ఏం చేయలేదన్నా, మెల్లగానే వచ్చినామన్నా.
మెల్ల చేస్తే నేను ఎందుకు పట్టుకుంటున్నా? నాకేం అవసరం నీతోటి?
సరే, పక్కకు ఆపుదాం, పక్కకు
పక్కకు మాట్లాడు.
తాళమే అన్న.
ఆపుదాం.
తాళం వస్తుంది, బండి పెట్టు.
అన్న, పోలీస్ ఆఫీస్ అన్న, మేము బండి పక్కకి అన్న.
పిఎస్ వస్తుంది, పిఎస్ కానీ మొత్తం కానేలు వస్తుంది.
అది ఎందుకన్నా కొంచెం బండి పక్క పంట కూర్చొని
ఎందుకన్నా?
మీరు పక్కకు ఆపండి.
మాట్లాడుతున్నావు.
ఏయ్, మీరు పక్కన రండి. చూపిస్తా, చూపిస్తా నా చూపిస్తా. దా, నువ్వు సరిగ్గా రా.
ఏం చేస్తున్నావు?
అవునా? మెల్లగా వస్తే ఎందుకు ఆపుతా? నాకేమవసరం మెల్లరానికి? మెల్లగా వస్తున్నా ఎందుకు ఆపుతా? ఫోన్ చేస్తే పిలిపిస్తా వచ్చి నిలబడ్డా. జర జర తెచ్చిపోతున్నా పిల్లగాడు.
మనిషి చచ్చిపోయేంత స్పీడ్ మేము పోలేదన్నా.
నాకేమవసరం అన్నా? నిన్ను ఆపి నీతో నాకు పని లేదనుకుంటున్నా? మాకు పని లేదా? నేను నీతో ఆపి నీతో మాస్కాలు చేయడానికి ఆగనా?
అరే కాదన్నా, అన్న, మనం ఏం
పిఎస్ నుంచి వస్తుర్రు, సార్ వాళ్ళు వస్తారు, మాట్లాడతా.
చేసినామన్నా ఇప్పుడు?
ఏం చచ్చిపోతే ఏంది బాధ్యత?
ఎవరైనా చచ్చిపోయేది,
ఇది ఏం రోడ్డు? ఇది ఏం రోడ్డు?
బుద్ధిరా అన్న?
హైవేనా?
ఎవరైనా చచ్చిపోయేది.
హైవేనా? కట్టు పట్టుకొని వచ్చిందా? డ్యామ్ ఉన్నది ఎందుకు? చూనికేగా 10 మంది చూస్తేనేగా తెలిసేది, 10 మంది చూస్తేనేగా తెలిసేది.
అదే చూడనీకి వచ్చినావా?
మెల్లగా రావాలన్నా? ఇది హైవే రోడా? ఇది హైవే రోడా?
హైవే రోడ్ కాదన్నా.
నువ్వు సౌండ్స్ చేసుకుంటా రానికి
అరే స్పీడ్ వచ్చినామన్నా. సౌండ్, బండి సౌండ్ అంత
చాలా మెల్లగా వచ్చినామన్నా.
మెల్లగా వస్తే సౌండ్ ఎందుకు వస్తుంది? అమ్మ బండి రావా? నీ పెద్ద బండి కరెక్టే, నువ్వు మెల్లగా రావాలి. మేము చూస్తలేమా? మా సాబి నాన్న ఇద్దరు అన్నే ఉన్నాం. మిమ్మల్ని ఓవర్టేక్ చేసుకుని వచ్చినాం.
మెల్లగానే వచ్చినాము,
ఎందుకు ఏడిపోతారు?
సరే, తాళం ఇచ్చాను, వెళ్ళిపోదాం మెల్లగా.
మెల్లగానే ఏం ఎవరికి ఏం కాలే కదన్నా.
సార్ వాళ్ళు వస్తారు, పిఎస్ఎస్ వస్తారు. అయితే అవునన్నా, ఇప్పుడు నేను అప్పుడు ఆపిన ఇంకో పొద్దుగాల ముంగట ఇంకో పిల్లగాడు ఉంటాడు.
అన్నా నీ అరే అంత స్పీడ్ పోతలేనా నేను?
అదే అన్న, మెల్లగా నడుపుతాం. సరే, తప్పు అయిపోయింది అన్న, పోనీ తాళం ఇచ్చి.
అరే తాళమే అన్నా నువ్వు.
అవసరం లేదు, సార్ వాళ్ళు వస్తారు, వచ్చినాక మాట్లాడు.
పిఎస్ ఎందుకన్నా?
అదే చెప్తున్నాం కదా తప్పైందా?
అవసరం లేదన్నా, వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు మాట్లాడతారు.
ఎవరు వస్తారా అన్న?
సార్ వాళ్ళు వస్తారన్నా.
ఎవరికైనా అరే ఎవరికైనా ఏమైనా
తీస్తురానా?
అన్న
మాట్లాడుకోవాలా?
కాలేదు, అయితే అయ్యేదాకా చూస్తారా? నిన్న మొన్న కూడా చిన్న యాక్సిడెంట్ అయింది. అవునన్నా, ఇది
మేం మెల్లగానే వస్తున్నామన్నా,
మెల్లగా వచ్చినా నేను.
మెల్ల.
మెల్లగానే వస్తున్నాము. వీడియో చూపిస్తాం, ఉంది.
అవునన్నా, నీకు ఒకటి తెలుస్తుందా? నాకు ఒకటి తెలుస్తుందా?
అన్నా ఎందుకు కొడతారన్నా?
సాగొడతా నేను, సైకిల్ ఉంది నేను చెప్పేది తప్పుగా.
ఎందుకు కొడతారన్నా? తప్పు చేస్తే కొట్టండి అన్న.
అవునన్నా, ఇది ఏం రోడ్డు? ఇది ఎట్లుంది? ఇది ఏం రోడ్డు?
ఏందన్నా అన్న, ఒక నిమిషం అన్న.
ఇది రోడ్ ఎంత ఉంది?
ఎవరైతే పిల్లోడు చచ్చిపోతాడు అదే అన్నావు కదా, అరే ఎవరన్నా?
ఈ టైంలో అంటే సావన్నా సావన్నా
చోనైనా అన్న, సరే
కాదన్నా,
సావన్నా
సారీ అన్న, ఇగో సరే అన్న, సారీ
అట్లా అంటలేనన్నా.
సావన్నా,
ఎవరా పిల్లోడు?
చెప్తున్నాము అన్న.
పొద్దుగాల పూట ఈ రోడ్ల మీద లేబర్స్ తిరుగుతారు,
ఆ పిల్లోడు ఎవరన్నా?
అన్న, ఎవరికి వచ్చింది?
ఆటోలు తిరుగుతారు.
ఎవరికి వచ్చింది?
ఎవరన్నా పిల్లోడు ఏడన్నా?
ఎవరికి అన్న? చూపి అన్న, అన్న, మీరు
ఓ చిన్న పిల్లగాడు ఉన్నాడు.
ఏడన్నా పిల్లోడు?
బాగా అర్థం చేసి
కావేరీ కంపెనీ కాడ అయితేనగా మేము వచ్చి ఆగింది.
అరే అవ్వనా, చూపి ఆ పోరని చూపి.
ఏదో కంపెనీ పేరు చెప్తుండు.
ఫోన్ చేస్తా, వస్తాడా? సార్ వాళ్ళే తోలుకొని వస్తారు, పిఎస్ వాళ్ళే నన్ను తోలుకొని వస్తారు, మాట్లాడదా.
అరే ఏం తప్పు చేసినావు అని పిఎస్ అంటున్నావు అన్న ఇప్పుడు నువ్వు?
అరే అవునా, నువ్వు స్పీడ్ ఏం
ఏం చేయాలి?
అరే తాకలేదన్నా, ఎవరికి తాకేలేము, ఎవరికి తాకేలేము.
చేయాలి? నువ్వు కట్టు కొట్టినవా? నువ్వు కట్టు కొట్టినవా? ఆడ కట్టు కొట్టినవా?
అన్న కట్టనారా అన్న దాన్ని? కట్ట ఎందుకంటారా అన్న?
ఏమంటారు మరి?
మనిషి ముందుకు వస్తే సైడ్ పోవడం కట్ట అన్న.
మన పిల్లలేరా, హెల్మెట్ తీసుకో.
అన్నా, అన్నీ అవన్నీ ఎందుకన్నా?
అవసరం లేదన్నా, ఆగుదాం, అవసరం లేదు అన్న.
అన్న చెప్తున్నామా అన్న, ఇటు అన్నా లోకలే.
ఇది లోకల్ అన్నా. నేను
ఇప్పుడు ఏమంటున్నా, ఏమో ఊరికని బుద్ధి రా అంటున్నా.
గుద్దుతే అన్నా, గుద్దుతే ఎవడు బాధ్యత? నిన్న మొన్న గుద్దిండు, వాడు చచ్చిపోయిండు.
నా గుద్దు చేపలు మేమే బాధ్యత తీసుకుంటాం.
గుద్దేసి వెళ్ళిపోతావు నువ్వు ఎట్లా?
గుద్ది వెళ్ళిపోతే ఏమంది?
అరే బుద్ధి రా అను.
నిన్న మన రోజుకి 10 మంది వస్తారా అయ్యా రోడ్డు మీద?
కాదన్నా, వాడు అడ్డం వస్తే
అవన్నా అన్న, ఇగో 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 మేము అన్న అన్న
రోజుకి 10 మంది రైడర్లు వస్తారు. అందరు నాపుతామా? అందరు నాపుతున్నా. నిన్ను ఒక్క నేను కాపుతున్నా, నిన్ను ఒక్క నేను కాపుతున్నా.
అందరు ఆపయ్యా పంపించాను అన్న, అందరు ఆపుతాం అన్న, ఊరు మొత్తం ఆగుతావు అన్న. ఇగో మేము ఒక మాట, మేము ఒక యూట్యూబర్ అన్న, మీ ఊరు ఇక డ్యామ్ చూపించడానికే వచ్చినాం కదా అన్న.
అరే ఉన్నదే మీకు మరి నాకు అర్థం కాదు.
అదే అందుకే వచ్చినాం కదా అన్న.
ఎంత లక్షలు పెట్టి ఉన్నది ఎందుకు?
అన్న ఏదో అయింది అయిపోయింది, ఏదో సారీ చెప్తాడు మా వాడు బావాడు.
అన్ని లక్షలు
నా సారీ అన్న, తప్పు అయిపోయింది అన్న. నేనైతే ఓని గుద్దలేదు.
సార్ పిఎస్పీ వచ్చినా నువ్వు కట్టుకొచ్చే పిల్లగాడు సార్ వాళ్ళు అంటున్నారు
అన్నా, లేదన్నా, తాకేం కూడా
అన్న ఇప్పుడు మళ్ళీ
అన్న.
తాకలేదు.
మేము వచ్చింది
తాకేలేదా?
మనోడు అడ్డం వస్తే ఇట్లా కట్టు కొట్టిండు నాకు అంతే.
ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారు?
మేము వచ్చింది
కట్టు ఎందుకు కొడతావు నువ్వు?
అడ్డం వస్తే అన్న కట్టు కాదన్న, మీదికి అడ్డం వస్తే బండి అడ్డం వస్తే పక్కకి పోయినామన్నా అని చెప్తున్నా.
ఏం అవసరం నీకు? లక్షల బండి ఉన్నది కట్టుకోవటం నీకా? నాకు అర్థం కాదు. ఏడో పోయిన పక్కకి పోతేనే అట్లా ఉంటుందా?
మా భాషలో అట్లా చెప్తున్నాం.
అంటే అందరు పోతున్నప్పుడు మేము అందరిని ఆపి ఇట్లే మాట్లాడుతున్నామా? ఎంతమంది వస్తారు యూట్యూబ్ కి?
తాకియలేమన్నా, తాకిస్తే
యూట్యూబర్ ఎంతమంది వచ్చారు? మరి ఇంతమందిని ఆపినా? నేను ఒక్కనే ఎందుకు ఆపినా?
సరే మేము ఉన్నామన్నా కళ్ళ ముంగడ.
ఇప్పుడు సరే అన్న, మీకు ఏమైనా అయిందా పోరానికి? ఎప్పుడైనా ఏమైనా ఇచ్చేస్తాం అయిపోతుంది.
సార్ వాళ్ళు తోలుకొని వస్తారు. సార్ వాళ్ళకి ఫోన్ చేసినా కాన్వే వస్తు.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ ఎందుకన్నా, టైం వేస్ట్ అన్న.
ఓ కాన్వే ఇప్పుడు సార్ వాళ్ళు వస్తే నేనేం చెప్పాలి?
అన్న మేము ఒక వీడియోకి వచ్చినామన్నా.
సార్ వాళ్ళు వస్తే నేనేం చెప్పాలి? నువ్వు ఏం చెప్తావు చెప్పు మరి, నేను చెప్తా సార్కి.
వీడియో చేసుకోనికి వచ్చినామన్నా, మేము చేసేసుకొని వెళ్ళిపోతాం.
అవసరం లేదు, వీడియో కాదు ఏం కాదు.
ఇప్పుడు నువ్వు మళ్ళీ పోలీసు వాళ్ళు ఉంటే మళ్ళీ టైం
కొన్ని
ఎందుకన్నా తప్పు అయిపోయిందని చెప్తున్నా కదన్నా.
వేస్ట్ అవుతుంది కదా మాకు.
నేను ఏం చేసినా నాకు కూడా గుర్తులేదు, కానీ తప్పైందన్నా.
సరే అన్న, ఇప్పుడు అన్న ఇగో
ఇప్పుడు మీ ఊర్లో తప్పి నువ్వే అంటున్నావు అనేది కట్టు గిట్టు కొట్టినా అని.
దేనికి తప్పు? దేనికి తప్పు అయింది? సరేనా, ఇది అయిపోయింది.
అన్న ఇగో
నెక్స్ట్ తర్వాత ఆడంటే కట్టుకొచ్చినావనా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతావు
అన్న సరే అన్న, రిటర్న్ వెళ్ళిపోతాం అన్న, రిటర్న్ వెళ్ళిపోతాం సరేనా?
వెళ్ళిపోతామన్నా, రామన్నా.
అరే
కాదన్నా.
అన్న చెప్తున్నా కదా నా తప్పైంది వదిలే అన్నా.
అరే అన్ని టైర్ల గాలిపూరి అన్ని టైర్
మేము ఉన్నామన్నా, ఏం కాదు.
మాట్లాడదామన్నా, ఏందన్నా ఏం తరీకన్నా ఇది?
ఇప్పుడు ఏందన్నా
అన్న మీ ఊరైతే ఇట్లా చేస్తారా అన్న?
చూపిస్తా అన్న. నా ఊరు నాదేంది నీదేంది? అందరం మనమన్నా
అవన్నా ఇప్పుడు ఏమన్నా అయిందా?
మరి మనమన్న తర్వాత గాలిలు వీలు అంటున్నావు ఏమన్నా
ఎవరన్నా గుద్దిరా? ఏమన్నా ప్రాబ్లం అయిందా? ఏమన్నా ఉంటే మాట్లాడుకొని వెళ్ళిపోవాలి కానీ ఏందన్నా?
మాట్లాడదా. ఏడికి పోతారు మీరు?
అన్నా?
ఏడికి పోతారు?
కాదన్నా, పోమన్నా, మాట్లాడే పోతాము.
నీ లోకల్ ఏంది? నీ ప్రాపర్ ఏంది? ఫస్ట్ నీది ఎక్కడ? నీది సికింద్రాబాద్.
సికింద్రాబాద్ అన్న.
ఈడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అరే డ్యామ్ చూడనీకి వచ్చినామన్నా, చూడాలా?
ఏం చూడనీకి వచ్చినాడు? ఏం చేయాలి? ఏం చేసినావు మరి నువ్వు? మీరు మాట్లాడకండి.
అన్నా మేమే ఉన్నామన్నా.
లేడీస్ నేను రెస్పెక్ట్ ఇస్తా, లేడీస్ నేను రెస్పెక్ట్ ఇస్తా.
అన్న ఇప్పుడు అయ్యింది అయిపోయింది అన్న. నెక్స్ట్ నువ్వే ఏం క్లియర్ చేస్తావో చేసేసా పోలీసులు మళ్ళీ ఇవన్నీ ఎందుకన్నా?
అవునా? ఆగు, నేను ఏం చేయాలి? ఒక్క నిమిషం. పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు.
ఏమన్నా అయితే నువ్వు అన్నట్టు మనం అనుకుంటామన్నా.
ఏమైనా అయితే ఇచ్చేద్దాం అయిపోతుందా అన్న?
అవునన్నా, ఆ సౌండ్ కి హార్ట్ అటాక్ వచ్చి వాడు కింద పడితే ఎట్లా?
అంటే పెద్ద బండి నడపద్దా అన్న?
నడపాలన్నది హైవే అన్న.
అన్నా
బండి తయారు
నువ్వు
అదే హైవే
చేసిన వస్తుందన్నా.
మాట్లాడడానికి చిన్న రోడ్ ఇది, చిన్న
ఏందన్నా, ఇది హైవే కాదు ఏందన్నా మన
అన్న నువ్వు కావాలని
రోడ్ ఇది.
అన్నా, ఇంత పెద్ద రోడ్డు ఉంది అన్నా.
లొల్లి పెట్టుకుంటున్నట్టు కనిపిస్తుంది అన్న. ఇదైతే కావాలని అవు మళ్ళా నా బండిలో సౌండ్ వస్తున్నా.
నాకేం సంబంధం భయ్ నీతో పెట్టుకుంటే? నా పాలను నా పాపం ఇంతమంది ఉన్నారు, నాకు ఏం అవసరం వీళ్ళతో మాట్లాడడానికి?
స్వామి స్వామి వీడియో ఎందుకు తీస్తున్నా? వీడియో ఎందుకు తీస్తున్నా? పాప.
సార్ వాళ్ళు వస్తారు, సార్ వాళ్ళు వస్తారు, సార్ వాళ్ళు వస్తారు, పిల్లగాడు వస్తాడు, వానితో వానికి ఏం చెప్తావో చెప్పుకో. సార్ వాళ్ళు కూడా వస్తారు.
అరే
ఎలా పోవాలి స్వామి? మేము ఎలా పోతే అయిపోతుండే.
నేను గుద్దుతే 100% పోలీస్ స్టేషన్ కాదు ఏడికని తీసుకోవాలి.
అన్నా, నేను ఏమంటున్నా అంటే
నేను గుద్దుతే నేను గుద్దలే స్వామి.
ఇంత గీత కూడా పడలేదన్నా. ఇప్పుడు అన్నా నువ్వు ఇంత డిస్కషన్ చేసి ఏం లాభం అన్నా? సరే నువ్వు ఒక మాట చెప్తున్నా, నువ్వు ఇప్పుడు అటు పోతే ఏమైతుంది అన్న?
నువ్వే ఒకటి ఏదో ఒకటి నీకు ఏమనిపిస్తుందో అది చెప్పేసి.
సార్ నెక్స్ట్ టైం ఇట్లాంటి పని చేయాలి.
ఏమైతుంది? టైం వేస్ట్ అన్న. మీకు ఏమైంది?
మైండ్ సెట్ లో ఒకటి నేను చెప్తా వింటావా ఇమ్రాన్
ఒకసారి చెప్పేస్తే అర్థమవుతుంది. ఎందుకు బాగా ఇస్తున్నావు? నీకు అవసరమా? ఇమ్రాన్ ఇమ్రాన్
ఇమ్రానా, నీకు మాట చెప్తా, ఇట్లా ఒకడు ఆపిండు, ఈ కొండపోత రిజర్వాయర్కి వస్తా ఇట్లా ఒకడు ఆపిండు.
ఇమ్రానా?
నెక్స్ట్ టైం తప్పు చేయకుండా వాడు రెడీగా ఉంటాడు. వాడు రెడీగా ఉంటాడు.
అన్నా అవే
ఆయన మాట్లాడుతున్నా అన్న, ఆయన మాట్లాడుతున్నా కదా అన్న.
బండి పక్క పెట్టు.
అన్న ఆయన మాట్లాడుతున్నా కదా, ఉండని, ఏం కాదు, ఉండని అన్న, మాట్లాడదాం నాకు.
ఆగనా, ఆగు, అయ్యా రోడ్డు ట్రాఫిక్ అన్నా, బండి పక్క పెట్టు,
ఏం కాదన్న, ఒక్క
ఏం నా
బండి పక్కన పెట్టాను,
నిమిషంలో అయిపోతుంది, మాట్లాడుతున్నాం, వెళ్ళిపోతామన్నా,
బండి పక్క పెట్టాను.
నా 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 ప్లీజ్
మంచిని కాదు అన్న, వెళ్ళిపోతాం, మాట్లాడుతున్నాం కదా, మెల్ల పోతే అయిపోతుందా స్వామి? నువ్వే చెప్పన్నా, ఏదో ఒకటి పోతుండే, మెల్ల పోతే అయిపోతుండే.
నా
అన్నా బండి పక్క పెట్టి మాట్లాడాను.
అన్న నేను నీతో మాట్లాడుతున్నా అని చెప్తున్నా
పెడతారా భయ్, పక్క పెడతారా? బండి పక్క బండి పక్క
ఆగా నేను తీస్తా.
మేము పెడతామన్నా, మేము పెడతాం,
ఆ బండి, అరే ఆ బండి ఏర్పు, ఆ బండి పక్కకు పెట్టు.
పెద్ద బండి ఇది.
ట్రాఫిక్ క్లియర్ చేయ ఫస్ట్.
ఏందన్నా అంతసేపు బతి మాడుతుంటే ఇట్లా చేస్తున్నా ఏందన్నా?
ఏందన్నా నాకు అర్థం కాదు, ఎవరి గురించి ఇదంతా?
ఆ బండి
ఓన్కన్నా ఏమైనా అయితే ఏంది?
సారీ చెప్తున్నాం కదన్నా, చెప్పక మేము తప్పు ఉన్నామని ఒప్పుకుంటున్నాం కదా.
మొన్ననే ఒక చిన్న పిల్ల, ఒక బాబుకి పాపకి యాక్సిడెంట్ అయింది కావేరి కంపెనీ దగ్గర.
అవన్నీ అవసరం లేదు.
మెల్ల పోతే అయిపోతున్నాయి.
మెల్లగానే వస్తుంది కదా.
ఆ సౌండ్ ఏం చేద్దాము, ఏదైనా పనిష్మెంట్ ఏదో ఈయన క్లియర్ చేసేసి అయిపోతుంది.
ఏమి
పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు వద్దు.
కొడతావు కొట్టు.
కొట్టాలంటే ఒక నిమిషం కాదు, నన్ను వచ్చేదాకా కూడా ఫస్ట్ ఆనే ఆపి కొడుతుండి, వచ్చి మాట్లాడకపోతుండి.
అట్లా కనిపించిందేమో.
మేము ఉన్నాం, వెనకనే ఉన్నా నేను కూడా ఉన్నా.
అవును పజారన్న బండి పక్కపెట్టాను బండి.
ఆగు, ఆ చిన్న బండి ఆగు, అది ఆగు, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
స్వామి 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 మెల్ల ఓర్రి అని చెప్తున్నాం మేము.
అదే నేను ఏమంటున్నా స్వామి, స్వామి నేను ఏమంటున్నా, ఇగో నేను ఒకటే,
కట్టు మెల్ల పోమ్మని చెప్తున్నాం మేము.
పజారన్న
అయ్యో ఆగు, అరే ఆగు,
స్వామి ఒక్క నిమిషం.
నేను నప్తా
నా మేము
బండి. సరే వద్దులే, నేనే పెట్టేస్తాను. జరగా, ఆడ ముందట మాట్లాడదాం, ముందట మాట్లాడదాం.
మరి సైడ్ పెట్టు,
ఈయనే పెడదాం, ఈయనే పెడదాం.
ఇలా సైడ్ పెట్టు స్వామి.
అటే అటే పెడతా ముందట.
కావాలని చేసిన కాదు తమ్ముడు, కావాలని కాదు.
ఈయనే పెడతాం. అదే సరే, ఆ పిల్లోనికి ఏమైంది, ఇన్నే తీసుకోరు కదా అయిపోతుంది అంటున్నా.
ఏం కాలేదన్నా, ఏం
ఎంత కావాలా, ఎంత కావాలా, ఎంత కావాలా అయిపో. అరే ఏమి ఇస్తారా అన్న, కావాల్సింది చేస్తారా అన్న?
నేను నీకు ఇచ్చేస్తా నిమిషంలో బండి వాడు పైసల కోసం
ఇప్పుడు పైసల కోసం ఆపినా
పైసల గురించి కాదు, ఆ పోరోనికి ఇచ్చేయమంటారుగా.
అవసరం లేదు. పైసలు ఎందుకు?
ప్రాణం పోతే ఏమి స్వామి?
వాడు
ప్రాణంది కాదన్నా, నేనేం గుద్దిరా అన్నావు, నేను గుద్దితే చెప్పండి, గుద్దినామా స్వామి నువ్వు చెప్పండి.
అటు బాగా అదే నాకు అర్థం కాదు, కానీ ఏం మాట్లాడుతుంది నీకు? అవునా, నీకు మెచ్యూరుండి మాట్లాడుతున్నా లేదా?
గొడవలు వద్దన్న. అన్న, వద్దు, గొడవలు వద్దు. మాట్లాడదాం ఏమన్నా ఉంటే. పోలీసు వాళ్ళని పిలిపిస్తా అన్నారు ఏమన్నా? అన్న, ఇగో కొట్లాటలు గిట్లాటలు వద్దు.
సరే సరే, ఇగో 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 ఇంకో మాట చెప్తా, ఇగో ఇనో ఇనో అన్నా అన్నా
అన్నా, ఇగో
అన్నా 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 ఇగోనా.
అన్న, ఇగో అన్న, అన్న, మేము కొట్లాడుకోనికే రాలేదు, అర్థమవుతుందా?
సరే అన్నా, ఇగో ఇగో నేను ఒక మాట చెప్తున్నా, ఇగో అయ్యి హర్ష, మీరు ఓర్రా వెళ్ళిపో.
మాకు ఆ షోకులు లేవు స్వామి. ఇగో, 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 సారీ చెప్పేసి ఇగో, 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 ఇగో స్వామి, అన్న, అన్న, స్వామి, అన్న, ఏడికి కూడా అన్న, అన్న, ఏడికి పోడు,
నిన్ను కాదన్నా, నా మాట ఇను అన్న. వాళ్ళు వస్తున్నారు అన్నారు కదా, వాళ్ళు వచ్చేదాకా ఆగుదాం, వాళ్ళు వచ్చేదాకా ఆగుదాం, అప్పుడు దాకా మీద ఊకండి, ఆగండి.
రాని వాడు రాని వాడు రాని వాడు రాని.
ఏడికి కూడా ఈయనే ఉంటాడు.
హాస్పిటల్ పోతున్నాడ, హాస్పిటల్ పోయి ఇక అన్ని తీసుకొని వస్తా.
హాస్పిటల్ పోయేంత దెబ్బ తాకిందా?
ఏందన్నా గుద్దందే హాస్పిటల్ ఎందుకు పోతారా అన్నా?
పోతారా?
ఇదేదో కావాలని.
గుద్దిరా అన్నా, గుద్దిరా హాస్పిటల్?
ఆ స్పీడ్ కి కింద పడిపోయాడు.
అవన్నా మా బండి తాకిందా?
ఎర్రా వాడు ఎర్రా, ఎటు పోయిండ్రా వాని గుంజకరా పోరా,
అరే
గుంజకరా.
అరే అరే మాట్లాడుతున్నాము.
ఏందన్నా ఇంత తమాషా చేస్తున్నావు? ఏం కాని దానికి.
ఏ బండి ఏం చేయలే, ఉట్టిగానే అది గుద్దిరని చెప్పి.
అరే, ఏదైనా ఉంటే మాట్లాడేసి వెళ్ళిపోదాం రా. మీరు ఏంది ఊర్లలో మరీ
ఏమైందన్నా? ఏమైంది అన్నా? ఒక్క నిమిషం వెనక కదన్నా.
ఏం చెప్పదానికి
ఇప్పుడు అసలు ఏం కాలే అన్న, ఏం కాని ఇంత పెద్ద చేస్తున్నా.
అసలు ఏం కాలేనా ఇదైతే.
ఏం కాలే.
నువ్వు ఆగర్చా, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఆ బండి ఎక్కుందన్న.
వస్తున్నారు కరెక్టేనా? అట్లనే వస్తారా మీ మీదకి?
అన్న అట్లా మీదికి రావద్దన్న, ఏదున్నా మాట్లాడరా, మాట్లాడు బ్రదర్, మాట్లాడు మాట్లాడు.
ఏమైనా ఉంటారా? పిలిచి మాట్లాడండి. ఇంకా మాట్లాడడానికి రాకపోతే రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని మాట్లాడకు. మళ్ళీ రెస్పెక్ట్ ఏనా కొట్టడము? ఎవరైనా ఉంటే పిలిచి మాట్లాడు, పిలిచి మాట్లాడు.
మీదికి పోయి చేతులు వేస్తే ఊరుకో మేము. మీదికి పోయి చేతులు వేస్తే ఊరుకో. మాట్లాడు నువ్వు కావాలంటే ఏం మాట్లాడతావు? మాట్లాడారు, ఏం మాట్లాడతావు?
ఉన్నారా?
యాక్చువల్లీ
ఏందన్నా ఇది ఇంత ఊరంతా వచ్చిందన్నా.
నేను ఈ లొకేషన్
ఇంత దూరం కూడా వచ్చి నువ్వు ఇదే ఉల్లు బనాయించేసిరా నేను.
అది కాదు, నేను ఆడ టిఫిన్ చేసినప్పుడు అన్న నాకు గుర్తుపట్టాడు. ఆడ నేను ఇందాక టిఫిన్ చేస్తున్నా ఆంటీ దగ్గర.
నా మీద ఎందుకన్నా ఇవన్నీ?
అరే నీ మీద నీదే బండి కదా, నువ్వు డూమ్ ఫోర్ గా.
ఆరు బండ్లు ఉన్నాయి అన్న ఈడ.
అవన్నీ కాదు, వీళ్ళది ఎట్లా అనిపించింది?
నా భయమైందన్న, ఊరంతా వచ్చేస్తుందన్న.
అలా కొన్ని జాగ్రత్తల్లో మెల్లగా మాట్లాడాలి.
మెల్లగానే అన్న, మెల్లగానే.
అరే ఇది ఒకటి మంచి మెసేజ్, ఊర్లో కొంచెం బండ్లు మెల్లగా నడపాలని చెప్పి ఒక చిన్న.
అయితే యాక్చువల్లీ ఏమైందంటే ఒక 2 డేస్ బ్యాక్ ఇట్లా రైడర్ వచ్చి ఒక చేసిపోయాడు. వాళ్ళు బీహార్ వాళ్ళు యాక్సిడెంట్ పేరు. ఇంకో చిన్న పిల్లగాని కూడా మనం ప్లాన్ అని పెడితే వీడు కట్టుకుంటే వరకు బ్యాలెన్స్ సైడ్ ఇద్దాం వరకు వీడు కూడా యాక్సిడెంట్ అయింది. ఇది చిన్న మెసేజ్ అన్న నీ తరపున అన్న ఫోన్ అన్న కలిసిండు, అన్న చిన్న మెసేజ్ చేద్దాం అంటే
హాయ్ హాయ్ హాయ్.
అమ్మా,
అరే మీకు అంతా తెలియదు, అవే మనకు అందరు గుర్తుపడతారని ఇంత మందిలో ఒక్కడైనా గుర్తుపట్టారా?
గుర్తుపట్టుడు కదన్నా. అన్నా నలుగురితో చేస్తే ఓకే అన్న, సగం ఊరు ఉన్నట్టుంది ఈడ. చూడు మొత్తం మొత్తం ఓవర్ చూడండి ఎట్లా అంతమంది అన్న.
సో గైస్ మనం ఏడున్నా మన ఎక్స్ట్రీమ్ ప్రాంక్ ఉంటుంది అనమాట. సో మెయిన్ అన్న పంతులు అనమాట. సో ఇందాక నేను టిఫిన్ చేస్తున్నప్పుడు అన్న కలిసేయడం
ఇంత డౌట్ రాలే అన్న.
అవును, మన అట్లా క్రియేటివిటీ అది అన్నలో ఒక యాక్టర్ ఉన్నాడు.
మాట్లాడు పిల్లగాడు మళ్ళా ఇంకో సామిగాడే సామిగాడు.
అరే నువ్వు మంచిగా చేసినావు, మంచిగా చేసినావు.